Hi, hello, namaste, welcome to our channel. Pushpa two movie biggest hit తర్వాత అల్లు అర్జున్ గారు ఇప్పుడు అట్లీ గారితో సినిమా చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ మూవీ అనౌన్స్మెంట్ వీడియోనే నెక్స్ట్ లెవెల్లో రెస్పాన్స్ అయితే తెచ్చుకుంది. అందులోనూ ఈ సినిమాకి హాలీవుడ్ టెక్నీషియన్స్ అందరూ వర్క్ చేస్తున్నారు అని తెలియగానే ఈ సినిమా ఖచ్చితంగా హాలీవుడ్ రేంజ్లో ఉంటుంది అని, అట్లీ గారు ఈసారి నెక్స్ట్ లెవెల్లో స్టోరీని ప్రిపేర్ చేశారు అని అందరూ కూడా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెంచుకున్నారు. ప్రెసెంట్ ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. రీసెంట్ గా అల్లు అర్జున్ గారు కూడా ముంబై వెళ్ళి అక్కడ ఈ సినిమా లుక్ టెస్ట్ ని కూడా కంప్లీట్ చేసుకొని వచ్చారంట. అయితే ఇప్పుడు ఈ సినిమా గురించి ఒక లేటెస్ట్ న్యూస్ అయితే వినిపిస్తుంది. అదేంటి అంటే ఈ సినిమాలో హీరోయిన్ గా మృణాల్ ఠాకూర్ గారిని ఫిక్స్ చేశారు అని ఇండస్ట్రీలో ఒక టాక్ అయితే నడుస్తుంది. రీసెంట్ గా ఆవిడ కూడా ముంబై వెళ్ళి లుక్ టెస్ట్ అయితే ఇచ్చారంట. దీనికి మూవీ టీం అంతా కూడా సాటిస్ఫై అయ్యి ఆ క్యారెక్టర్ కి ఆవిడైతే సెట్ అవుతారు అన్న ఉద్దేశంతో ఈ మూవీలో ఆవిడ్ని హీరోయిన్ గా ఫిక్స్ చేసినట్టు టాక్ అయితే వినిపిస్తుంది. అయితే ఫస్ట్ నుంచి కూడా ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్లు ఉండబోతున్నారు అని న్యూస్ అయితే వినిపిస్తూనే ఉంది. ఆల్రెడీ ఇంకొక హీరోయిన్ గా జాన్వీ కపూర్ గారిని అనుకుంటున్నారు అని ఆల్రెడీ డిస్కషన్స్ కూడా అవుతున్నాయి అని ఎప్పటి నుంచో ఒక టాక్ అయితే నడుస్తుంది. ఇప్పుడు మళ్ళీ మృణాల్ ఠాకూర్ గారి పేరు అయితే వినిపిస్తుంది. మరి ఈ సినిమాలో మూడో హీరోయిన్ గా ఎవరిని తీసుకుంటున్నారు అనే దాని గురించి క్లారిటీ అయితే రావాల్సి ఉంది. అంతేకాకుండా ఈ విషయం మీద త్వరలోనే అఫీషియల్ గా అనౌన్స్మెంట్ కూడా రాబోతుంది అని ఒక టాక్ అయితే వినిపిస్తుంది. అయితే మే తర్వాత ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ కూడా ఉండబోతుందంట. షూటింగ్ కి ముందే ఈ మూవీలో ఎవరెవరు వర్క్ చేస్తున్నారు అనే దాని గురించి కూడా అఫీషియల్ గా అనౌన్స్మెంట్ ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నారంట మూవీ టీమ్. సో ఈ సినిమా ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఈ సినిమా గురించి నెక్స్ట్ అప్డేట్స్ ఏంటి అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా అయితే మారింది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.